జొన్నల కొనుగోలును తక్షణమే చేపట్టి రైతులను ఆదుకోవాలి. జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చిన బొజ్జ దశరథరామిరెడ్డి. నంద్యాల జిల్లాలో రైతులు విస్తృతంగా జొన్న సాగు చేశారని, అయితే బహిరంగ మార్కెట్లో ప్రభుత్వ మద్దతు ధర కంటే తక్కువగా ఉండటం వలన ప్రభుత్వం తక్షణమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జ దశరథరామిరెడ్డి నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ గారికి విజ్ఞప్తి చేశారు. గురువారం పాణ్యం, గడివేముల, గోస్పాడు మండల రైతులతో కలిసి జాయింట్ కలెక్టర్ గారికి ఈ మేరకు వినతి పత్రం అందజేశారు. జొన్నల కేంద్రాలను ఏర్పాటు చేయాలని జిల్లా ప్రజాప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తామని చెప్పి 3 వారాలు అయినప్పటికీ నేటి వరకు రైతుల దగ్గర నుంచి సేకరణ ప్రారంభం కాకపోవడం వలన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని వివరించారు. రైతులు తమ ధాన్యాన్ని తమ కళ్ళల్లోనే ఉంచుకున్నారని, ప్రస్తుతం అకాల వర్షాలు పడుతున్న నేపథ్యంలో రైతులు నష్టపోకుండా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ధాన్యాన్ని సేకరించాలని జాయింట్ కలెక్టర్ గారిని కోరారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ జొన్నల సేకరణకు ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో వచ్చే వారం నుంచి జొన్నల సేకరణ కేంద్రాలను ప్రారంభిస్తామన్నారు. అంతవరకు రైతులు వర్షాల నుంచి తమ ధాన్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని జాయింట్ కలెక్టర్ కోరారు. జాయింట్ కలెక్టర్ను కలిసిన వారిలో గడివేముల మండలం గడిగరేవుల సర్పంచ్ హరినాథ్ రెడ్డి, బలపనూరి మురళీధర్ రెడ్డి, యాళ్లూరు గ్రామం పి దశరథరామరెడ్డి మరియు పాణ్యం, గడివేముల, గోస్పాడు రైతులు ఉన్నారు.
రెడ్డి గారు, మినిస్టర్ గారు కూడా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. రెడ్డి గారు, మినిస్టర్ గారు కూడా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. త్వరలో కొంటామని చెప్పి ప్రకటన కూడా వచ్చే 15 రోజులు, 3 వారాలు.
తొందరగా ఉంటే సన్నకారు రైతు ఏదో కొంచెం బాగా ఉపయోగకరంగా ఉంటుంది. లేకపోతే కనుక మేము పెట్టుకొని లాభం లేదు.
అవి డ్యామేజ్ అయ్యి దాంట్లో ఉన్నా కానీ
ప్రొక్యూర్మెంట్కి స్టార్ట్ చేసుకోమని చెప్పి మాకు పర్మిషన్ వచ్చింది. ఆఫీషియల్ ఇంకా మాకు రావాలి. సో ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ చేస్తాం.
ఏదో తొందరగా వచ్చేటట్టు చూడండి సార్ కొంచెం.
ఓకే, మాట్లాడతాం.
లూజ్ దా అట్లే సార్, లూజ్ అట్లే పోస్తుంది.
అట్లే కల్లాలు అట్లే ఉన్నాయి సార్.
కళల్లో ఉన్నాయి సార్.
జాగ్రత్తగా చూసుకోండి. ఒక 1 వీక్ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేస్తాం. ఓకే సరే.
రాయలసీమ సాగునీటి సాధన సమితి జొన్నలు నంద్యాల జిల్లాలో విస్తారంగా వేయడం జరిగింది. పంట వచ్చిన వాళ్ళకు 10-15 క్వింటాల దాకా వచ్చింది, రాని వాళ్ళకు 4 క్వింటాల నుండి 7 క్వింటాలు కూడా రాని పరిస్థితి. అంటే పంట కూడా రాలేదు, ధర కూడా సక్రమంగా లేదు. కనీస మద్దతు ధర 3,180 రూపాయలు ఉంది. ఈ ధరకు 3,325 అయితే రాయచోటి జొన్నలకు, వీటికైతే 3,000 180 రూపాయలు కనీస మద్దతు దగ్గర ఉంది. 3225 రాయచూరు జొన్నలకు. ఈ ధరకు కనీస మద్దతు ధర కొంటామని చెప్పి ప్రభుత్వం దగ్గరికి ఇంతకుముందు కూడా మంత్రుల దగ్గరికి మన రైతులు పోయినప్పుడు ప్రభుత్వం ముందుకు తీసుకుపోయారు. కొంటామని చెప్పి రిపోర్ట్లు వచ్చాయి. 3 వారాలైనా దీని మీద అతీగతి లేని పరిస్థితుల్లో ఈ రోజు ఎండాకాలం వర్షాలు పడుతూ అంత కళాల్లో అంత పెట్టుకున్న నేపథ్యంలో ఈ జొన్నలంతా తడిసి పాడైపోతాయి, వెంటనే తక్షణమే కొనాలని చెప్పి జేసీ గారికి అప్పీల్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. ఈ రైతులందరూ కూడా జేసీ గారు మాకు ప్రభుత్వం నుండి కొనడానికైతే అనుమతులు వచ్చాయి. ఏప్రిల్ మొదటి వారం నుండి మేము మొదలు పెడతా ఉంటున్నారు. దాన్ని ఇంకా త్వరగా కొనడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి వారికి విన్నవించడానికి ఇక్కడికి వచ్చాం. దానికి వారు సానుకూలంగా ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోతామని చెప్పారు. ధన్యవాదాలు.
సన్నకారు రైతును కళ్ళంలో జొన్నలు ఉన్నాయి కానీ గవర్నమెంట్ కొనక చాలా ఇబ్బంది పడుతున్నాము. వర్షానికి తడిసిపోయి చాలా ఇబ్బందిగా ఉన్నాము. గవర్నమెంట్ వారు దయచేసి కొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
రైతును ముఖ్యంగా ఇప్పుడు మా గడిగరేల గ్రామంలో మాకు 3000 ఎకరాలు విస్తీర్ణం ఉంది. దాంట్లో కనీసం అంటే మా 2000 ఎకరాలు మేము జొన్న చేసినాము. కానీ సార్ జొన్న పంట కూడా మాకు చాలా తక్కువ వచ్చింది. మద్దతు ధర లేదు, పంట లేదు. కాబట్టి మేము గవర్నమెంట్ మేము కోరేది ఒకటే, కనీసం ఉండే ధాన్యాన్ని కూడా మంచి మద్దతు ధర కొనాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మా ఫిబ్రవరి 20 తారీఖున మా పంట పూర్తిగా మాకు వచ్చేసింది. ఇప్పుడు కళాల్లో ఉంది. ఈ లాస్ట్ 1 వీక్ కిందట కొద్దిగా మాడాలు వచ్చినాయి, వర్షం కూడా పడింది. మా మండలంలో కొద్దిగా వర్షం పడింది, కొద్ది రైతులు కొద్ది జొన్న కూడా అక్కడక్కడ తడిసిపోయినాయి. కావున ఆ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ తొందరగా ఈ డిసైడ్ తీసుకొని మాకు అంత ఒక 4-5 రోజుల్లో మాకు మా ధాన్యాన్ని కొనుగోలు చేసి మాకు గవర్నమెంట్ సహకరించాలని కోరుతున్నాం. మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం లాస్ట్ మంత్ లో. కానీ ఇంతవరకు మాకు ఇంకా ఏం ప్రపోజల్స్ రాలేదు. కానీ ఇప్పుడు జేసీ గారు అయితే నెక్స్ట్ వీక్ నుంచి కొంటామని నాకు తెలియవలసింది. ఆ విషయాన్ని తొందరగా మాకు నిర్ణయం తీసుకుంటే మాకు రైతులంతా సేఫ్ ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ ఈ విధంగా దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.